Hi friends, welcome to Neelu arts. ఈరోజు అయితే మనం మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అదేంటంటే ఇది నిజంగా ఇంపార్టెంట్ అనండి. సో నేనైతే దీన్ని ఫేస్ చేస్తానని అయితే అనుకోలేదు. మనమైతే royal enfield నుంచి ఇంత పెద్ద బాక్స్ అయితే వచ్చినటువంటి ఆపర్చునిటీ అయితే మనం తెచ్చుకున్నాం. సో ఈ ఆపర్చునిటీ మనకు రావడానికి కంప్లీట్ సపోర్ట్ చేసింది ఎవరో కాదండి, మీరేని. సో మన దగ్గర 2 లక్షల మంది ఫాలోవర్స్ అంటే అది నార్మల్ థింగ్ అయితే కాదు. ఒక నార్మల్ విలేజ్లో ఉన్నటువంటి నేను 2 lakh ఫాలోవర్స్ని అయితే సంపాదించుకున్నాను. సో అదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే నాకు లభించింది. దాని తర్వాత సో ఇటువంటి ఆపర్చునిటీస్ ఏవి నాకు వచ్చినా సరే దానికి పరోక్షంగా తెలుగు ట్రావెల్ బ్లాగర్ సందీప్ గారి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి ఆపర్చునిటీస్ నాకు అసలు తెలియదు. తెలియనప్పుడు ఆయన ఫస్ట్ నాకు పరిచయం చేశారనమాట. తర్వాత royal enfield కంపెనీకి చాలా పెద్ద thanks చెప్తున్నాను. ఎందుకంటే Neelu Arts అనేటటువంటి ఒక ఛానల్ గుర్తించి, సో చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ చాలా పెద్దదన్నమాట ఇది. ఇంత పెద్ద గిఫ్ట్ అయితే మనకి పంపించారు. అందుని బట్టి royal enfield కంపెనీకి చాలా thanks చెప్తున్నాను. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ అనేది royal enfield కంపెనీ నుంచి మనకి డైరెక్ట్గా రావడానికి శ్రీనివాస్ గారు అయితే చాలా సపోర్ట్ చేశారు. శ్రీనివాస్ గారికి చాలా thanks చెప్తున్నాను. శ్రీనివాస్ గారు అంటే మరెవరో కాదండి, ఆంధ్ర తెలంగాణకి రైడ్ కోఆర్డినేటర్ అనమాట. సో రైడ్స్, ఈవెంట్స్ ఇటువంటివన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు ఆయన. సో ఆయన డిజిగ్నేషన్ ఒకవేళ నేను తప్పు చెప్పుంటే సారీ. కాకపోతే ఏంటంటే ఇది మనకు రావడానికైతే ఇంత సపోర్ట్ అయితే మనకుంది. రోహిత్ గారు అని చెప్పేసి ఒక ఆయన ఫాలోఅప్ ఇచ్చి ఈ ప్రోడక్ట్ మనకి పంపించడం అయితే జరిగింది హైదరాబాద్ నుంచి. దీన్ని అయితే అన్బాక్స్ చేద్దాం. సో దీంట్లో లోపల ఏమేమి ఉన్నాయి అనేటటువంటివి పూర్తిగా చూద్దాం మనం.
మరి ఇప్పుడు royal enfield నుంచి ఇంత మంచి గిఫ్ట్ మనకు పంపించడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అనేసి అంటే, రీసెంట్గా లాంచ్ అయినటువంటి Royal Enfield Classic 350 reborn launching ఈవెంట్ని పురస్కరించుకొని అయితే ఈ గిఫ్ట్ మనకు పంపించడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, royal enfield నుంచి మనకు వచ్చినటువంటి బాక్స్లో ఏముందో చూద్దాం. సో దీన్ని అయితే నేను ఆల్రెడీ అన్బాక్స్ చేశాను. సో ఆ ఫుటేజ్ మిస్ అవ్వడం వల్ల మళ్ళీ అన్బాక్స్ చేస్తున్నాను అనమాట. అందుకనే బాక్స్ కటింగ్ అయితే నేను చేయడం చూపించలేదు, మీకు చూపించలేకపోయాను. సో దీంట్లో అయితే మనం ఫస్ట్ తీసుకున్నట్టయితే ఒక పేపర్ కవర్ అయితే వచ్చింది. సో ఇదేంటిది పేపర్ కవర్ ఏంటి ఇంత పెద్ద బాక్స్లోనా అని అనుకుంటున్నారా? అద్భుతమైనటువంటి నిక్షేపాలు అయితే ఇందులో ఉన్నాయి. సో ఇందులోంచి ఒక్కొక్కటి అయితే తీద్దాం బయటికి. సో ఇప్పుడైతే మనం పేపర్ కవర్ తీసి పక్కన పెడదాం, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ చూద్దాం. సో దీంట్లో మనకి రైడింగ్ గ్లౌజెస్ ఉన్నాయి. సో ఈ రైడింగ్ గ్లౌజెస్ ఎంత క్వాలిటీగా ఉన్నాయి అనేసి అంటే చాలా బాగున్నాయి ఇవి. సో దీంతో మనకి టచ్ సెన్సార్ కూడా, అంటే టచ్ కూడా మనం ఆపరేట్ చేయొచ్చు అనమాట ఈ గ్లౌజులతోని. ఓకే, టచ్ కూడా మనం ఆపరేట్ చేయొచ్చు, అంత బాగున్నాయి. లెదర్ గ్లౌజులు ఇవి, ఫుల్లీ లెదర్ గ్లౌజులు. సో ఈ గ్లౌజులు కాస్ట్ ఎంత అంటే 2500 రూపీస్ అండి. రూపీస్ చాలా బాగున్నాయి ఇవి. సో నెక్స్ట్ రైడ్కి అయితే ఈ గ్లౌజులు వేసుకొని వెళ్దాం మనం. బిల్ట్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి ఇవి. గ్లౌజులు పక్కన పెడదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వాహనం ఉన్న ప్రతి ఒక్కరిని వేధించే సమస్య అధికంగా పెరుగుతున్న పెట్రోల్ ధరలు, వాహనం లేని వారిని కూడా వేధించే సమస్య వాహనం నుంచి వచ్చే పొల్యూషన్. సో వాహనం నుంచి వచ్చే పొల్యూషన్ తీసేసి వాహనం యొక్క మైలేజ్ పెంచేటటువంటి చక్కని పరిష్కారం NR carbon antidote. NR carbon antidote use చేయడం వల్ల మీ వాహనం యొక్క కంబషన్ ఛాంబర్లో ఉండే పౌడర్ కార్బన్లు పూర్తిగా పోయి మీ వాహనం యొక్క మైలేజ్ అయితే పెరుగుతుంది. ఈ ప్రోడక్ట్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి WhatsApp నెంబర్ నందు అయితే సంప్రదించగలరు. అందరికీ నమస్కారం, thank you.
ఇప్పుడు నెక్స్ట్ ఏముందో చూద్దాం. సో నెక్స్ట్ టీ షర్ట్ ఉంది. టీ షర్ట్ తీసుకున్నట్టయితే ఎక్సెల్ సైజ్, ఇది XL size T shirt. So మీరు ఇందులో ఏ ప్రోడక్ట్ కావాలన్నా డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. royal enfield website link అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడికి వెళ్ళి అయితే మీరు కొనుక్కోవచ్చు. సో ఇది Royal Enfield stay classic. So Royal Enfield classic బొమ్మ అయితే ఉంది దీని మీద. royal enfield టీ షర్ట్ అయితే మనకి ఇచ్చారు. Thanks to Royal Enfield. ఇది కాస్ట్ ఎంత అంటే 1200 రూపీస్ అండి ఈ T shirt cost. T shirt కూడా చాలా బాగుంది కదా. ఓకే, సూపర్ ఉంది టీ షర్ట్ అయితే. సో టీ షర్ట్ కూడా కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే, నెక్స్ట్ ఇదిగోండి, ఇది బ్యాగ్. సో royal enfield నుంచి ఇది bag. Quality zippers, quality pullers ఉన్నాయి ఈ బ్యాగ్కి. సో క్యాంప్ బ్యాగ్ ఇది. ఇలా మనం హ్యాండ్ బ్యాగ్గా కూడా దీన్ని పట్టుకొని వెళ్ళిపోవచ్చు. అలాగే మనం భుజానికి వేసుకొని కూడా షోల్డర్ మౌంట్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట ఈ బ్యాగ్ని. ఓకే, షోల్డర్ మౌంట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో దీంట్లో మనకి సైడ్ జిప్పులు కూడా ఉన్నాయి, సైడ్ జిప్ ఉంది స్పేస్. సో ఈ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి మనకి అరౌండ్ 1650 రూపీస్ అనమాట, 1650 రూపాయలు ఈ బ్యాగ్ కాస్ట్. సో ఈ బ్యాగ్ కాసేపు పక్కన పెడదాం. సో బ్యాగ్ సైడ్ జిప్పులు కూడా ఉన్నాయి, సైడ్ స్పేస్ కూడా మనకి బ్యాగ్ వెల్క్రోతో ఉంది. సో సైడ్ స్పేస్ కూడా ఉంది. సో బ్యాగ్ కూడా ఒక జిప్ ఉంది. ఒక 1 వీక్ సరిపడా క్యాంప్కి అయితే ఈజీగా దీంట్లో అయితే మనం క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు బట్టలు ఇవన్నీ. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది ఓకే, థర్మాకోల్లో అయితే ఉంది కాఫీ మగ్గు, royal enfield బ్రాండింగ్తో కాఫీ మగ్ చూసారు కదా, పింగాణి ఇది బాగుంది ఈ మగ్ అయితే. సో ఇది 650 రూపీస్ అండి కాఫీ మగ్గు. దీన్ని పక్కన పెడదాం. ఓ ఇది ఉంది. ఓకే, నెక్స్ట్ ఇది ఉంది. సో ఇదేంటంటే మీకు ఆల్రెడీ ఐడియా వస్తుంటుంది, హెల్మెట్. ఓకే, ఈ హెల్మెట్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం.
Okay, half face helmet. Royal ఈ బిల్డ్ క్వాలిటీ విషయంలో మీరు తిరిగి చూడక్కర్లేదు, ఎందుకంటే దీన్ని ఆల్రెడీ నేను టెస్ట్ చేసి ఉన్నాను. సో royal enfield బ్రాండింగ్ అయితే దీని మీద ఉంది. ఇది హాఫ్ ఫేస్ హెల్మెట్. వాళ్ళు నాకు ఇచ్చే ముందే అడిగారు అనమాట మీ సైజ్ ఎంత అని. దీంట్లో బ్లూటూత్ స్పీకర్స్ కోసం చాంబర్స్ కూడా ఉన్నాయి. ఓకేనా, ఇది డబుల్ ప్యాడింగ్ హెల్మెట్ అనమాట. సో ప్యాడ్స్ తీసి ప్యాడ్ రిమూవ్ చేసి మనం ఉతుక్కోవచ్చు. ఓకే, బాగుంది, ఇది సూపర్ కదా. డబల్ డీరింగ్ అయితే లేదు, క్లాంప్ అయితే ఉంది. సో డబుల్ ప్యాడింగ్ కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఇది ప్యాడింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. హెల్మెట్ ఇచ్చారు మనకి, చాలా thanks Royal Enfield. Helmet cost వచ్చేసి 2900 రూపీస్. నెక్స్ట్ ఏమి ఇచ్చారంటే ఉలెన్ బఫ్ ఇచ్చారు. సో ఉలెన్ బఫ్ అయితే ఇవ్వడం జరిగింది. బఫ్ కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ అనమాట. ఉలెన్ బఫ్. సో ఈ ఉలెన్ బఫ్ మనం ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఎలా ఉంది? సో ఈ విధంగానే యూస్ చేసుకోవచ్చు, ఇలానే యూస్ చేసుకోవచ్చు, ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు. బాగుంది కదా, బాలా కావాలా కూడా ఉపయోగపడుతుంది. దాని తర్వాత royal enfield స్టిక్కర్స్ అయితే ఇచ్చారు మనకి. సో ఈ స్టిక్కర్ సెట్ కాస్ట్ 200 రూపీస్ అనమాట. దాని తర్వాత ఏంటంటే మెయిన్ గిఫ్ట్ అనమాట మనకి. సో మన ఛానల్ రిచ్నెస్ని పెంచేటటువంటి గిఫ్ట్ ఇది. Okay, Royal Enfield riding jacket. Royal Enfield riding jacket cost ఎంత అనుకున్నారు? 8900 రూపీస్ అండి ఇది. సో మనకి ఇవ్వడం జరిగింది. జాకెట్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఓకే, దీని జిప్పులు మరి ఇంకా ఇవన్నీ వేరే లెవెల్ అనమాట. కింద మనం టైట్ లూజ్ చేసుకోవచ్చు. ఓకే, మనం టైట్ లూజ్ చేసుకోవడానికి కింద అడ్జస్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. దీని లోపల అయితే మనకి లెవెల్ 2 ప్యాడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా, దీంట్లో మనకి ఎల్బో గార్డ్స్ ఇచ్చారు, అలాగే షోల్డర్ గార్డ్స్ ఇచ్చారు. ఇవైతే మనం జాకెట్ లోపల అయితే ఫిక్స్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇవి షోల్డర్ గార్డ్స్ అనమాట. ఈ లోపల ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే, అంటే ఇలా కాదు, ఈ లోపల ఇంకా ఒక చాంబర్ ఉంటుంది. సో దానికి మనం అయితే ఫిక్స్ చేసుకుంటే ఈ విధంగా స్టిఫ్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎల్బో గార్డ్స్ కూడా ఇచ్చారనమాట. సో ఎల్బో కూడా మనం లోపల నుంచి అయితే ఫిక్స్ చేయాలి. దాని తర్వాత బ్యాక్ గార్డ్ అయితే ఇచ్చారు. ఓకేనా, ఫుల్ సేఫ్టీ రైడింగ్ జాకెట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ లెవెల్ 2 ప్యాడింగ్ వీటి కాస్ట్ వీటిది ఉంటుంది సెపరేట్గా. సో ఇది 3500 రూపీస్ అనమాట. ఇది 2900 రూపీస్. ఇది ఫ్రెండ్స్, బై గాడ్స్ గ్రేస్ పల్లెటూరులో ఉన్నటువంటి మనలాంటి క్రియేటర్స్ని కూడా గుర్తించి royal enfield ఇంత పెద్ద గిఫ్ట్ అయితే నాకు ఇవ్వడం జరిగింది. సో ఈ బాక్స్ అయితే ఎంటీ. ఆల్మోస్ట్ ఆల్ 25,000 వరకు వర్త్ ఉండేటటువంటి ఈ గిఫ్ట్ మనకి ఇచ్చింది. సో ఎందుకు ఇచ్చిందంటే royal enfield reborn motorcycle అయితే లాంచ్ అయినటువంటి సందర్భంగా సో మనలాంటి క్రియేటర్ని గుర్తించి గిఫ్ట్గా మనకి ప్రొడక్ట్ అయితే పంపించడం జరిగింది. Thanks to Royal Enfield. So ఈ హ్యాపీనెస్ అనేది నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Thank you.